మీడియా మిత్రులకు నమస్కారం అండి. మాది రాజమండ్రి దగ్గర చిన్న గ్రామం. నేను ఇరవై సంవత్సరాల కిందట గట్టుపల్లి గ్రామంలో పొలం కొనుక్కుని ఉన్నాను, ఒక పదిహేను ఎకరాలు. అది కొంచెం కోర్టు ఇష్యూస్ ఇవన్నీ మీకు చెప్పారు కదా, ఇది ఈ ఇష్యూ అయి మొన్న గ్రామ సభ జరిగింది. ఆ గ్రామ సభలో ఆర్డీఓ గారు అడిగిన క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఇచ్చాను నేను. అది సర్వే అయిందంటే నేను అవ్వలేదని. వాళ్ళు ఎప్పటి నుంచో టార్గెట్ పెట్టుకుని ఉన్నారు. నేనే అక్కడ అడ్డం, మెయిన్ అక్కడ అడ్డంగా ఉన్నట్టు ఒక ఇరవై మంది మోకమ్మడిగా దాడి చేశారు. దేవుడి దయ వల్ల, గట్టుపల్లి గ్రామం ప్రజల దయ వల్ల ఆ రోజు బతికిపడ్డాను. కానీ పొలం కన్నా వచ్చి కొట్టి చంపే అవకాశాలు ఉన్నాయి. నాకు ప్రాణహాని ఉంది. నేను కౌలుకు ఇరవై ముప్పై ఎకరాలు కూడా చేసుకుని బతుకుతున్నాను ఇక్కడ. దయచేసి ఇది కొంచెం గవర్నమెంట్ దృష్టికి, పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లాలని మీడియా మిత్రులు కోరు. రత్నరాజు ఉండవల్లి.